Telangana CM Revanth Reddy ఇవాళ నల్గొండ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మంత్రుల బృందంతో కలిసి cm revanth reddy helicopter ద్వారా ఉదయం 11 గంటలకు నార్కెట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లెంలకు చేరుకుంటారు. అక్కడ నిర్మించిన బ్రాహ్మణ వెల్లెంల ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవ పైలాన్ను ఆవిష్కరిస్తారు. అనంతరం రిజర్వాయర్లోకి నీటి పంపింగ్ను ముఖ్యమంత్రి, మంత్రులు పరిశీలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. అక్కడి నుంచి దామచర్ల మండలం వీర్లపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లోని 800 మెగావాట్ల యూనిట్ 2 నుంచి విద్యుత్ ఉత్పాదన చేపట్టే ప్రక్రియను లాంఛనంగా ప్రారంభిస్తారు cm revanth reddy. అనంతరం హెలికాప్టర్లో నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకుని ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాన్ని ముఖ్యమంత్రి, మంత్రులు ప్రారంభిస్తారు. అక్కడే నూతనంగా నిర్మించ తలపెట్టిన నర్సింగ్ కళాశాల భవనానికి శంకుస్థాపన చేస్తారు. కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించనున్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవన నిర్మాణానికి, కనగల్, తిప్పర్తి జూనియర్ కాలేజీల నిర్మాణాలకు సీఎం శంకుస్థాపన చేసి అనంతరం మెడికల్ కాలేజీ సమీపంలో ఏర్పాటు చేసిన రాజీవ్ ప్రాంగణంలో భారీ బహిరంగ సభలో cm revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పాల్గొంటారు. సీఎం పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్యక్రమాల ఏర్పాట్లను నిన్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, komatireddy venkat reddy, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ పరిశీలించారు.